నమస్కారాలు. ఈ అన్ని దానాల్లో కన్నా అన్నదానం, విద్యాదానం ఉన్నతమైందని మన పెద్దవాళ్ళు చెప్తుంటారు. కానీ నాకేమని తోటి మనిషిని, ఆ మనిషి యొక్క ప్రాణాలను కాపాడే రక్తదానం మహోన్నతమైందని చెప్పి నా అభిప్రాయం. ఈ మంచి కార్యక్రమాన్ని చేపట్టినందుకు హెచ్డిఎఫ్సి బ్యాంక్ యాజమాన్యానికి, సిబ్బందికి నా హృదయపూర్వకమైన అభినందనలు. ముఖ్యంగా హెచ్డిఎఫ్సి బ్యాంకు స్టాఫ్ ఎవరున్నారో వాళ్ళందరికీ నేను ప్రత్యేకంగా శుభాకాంక్షలు అందజేస్తూ ఉన్నాను. ఇందాక చెప్పినట్టుగా రెండు వేల ఏడు సంవత్సరంలో నాలుగు వేల మూడు వందల ఎనభై ఐదు యూనిట్స్ సేకరించడం ద్వారా మొదలైన ఈ ప్రయాణం ఏటా సేకరణ పెంచుకుంటూ ఒక ఉద్యమంలా తయారు కావడం చాలా సంతోషకరం. గత సంవత్సరం దాదాపు ఐదు లక్షల తొంభై వేల యూనిట్లను సేకరించడం ఏతుందో చాలా రక్తం చాలా విలువైనది, అది ప్రాణాధారమైన విషయం కూడా మనందరికీ తెలుసు. దురదృష్టవశాత్తు ఇంకా మన పరిశోధనలు బాగా ముందుకు వెళుతున్నప్పటికీ కూడా సైన్స్ అండ్ టెక్నాలజీ బాగా అభివృద్ధి చెందిన దాని కృత్రిమ పద్ధతుల్లో పెద్ద స్థాయిలో తయారు చేసుకునే పరిజ్ఞానం రాలేదు. భవిష్యత్తులో వస్తుందని చెప్పి నాకు నమ్మకం. ఎందుకంటే డిమాండ్ పెరుగుతూ ఉంది, నాగరికత పెరిగి, ఈ రవాణా సౌకర్యాలు పెరిగి, జనాభా పెరిగి, రద్దీ ఎక్కువై అయితే ఇవాళ నేను ముఖ్యంగా ఎందుకు వచ్చానంటే, రక్తదానం చాలామంది చేస్తూ ఉంటారు సంస్థలు, కానీ బ్యాంకుల్లో పనిచేసే ఉద్యోగులు ఈ రక్తదాన శిబిరాన్ని నిర్వహిస్తున్నారు. అది కూడా వరుసగా ఇన్ని సంవత్సరాలు నిర్వహిస్తున్నారని చెప్పి తెలిసినప్పుడు తప్పనిసరిగా వద్దామనే ఉద్దేశంతో తప్పనిసరిగా వచ్చి మిమ్మల్ని కలవాలి, మిమ్మల్ని అభినందించాలనే ఉద్దేశంతో ఇక్కడ రావడం జరిగింది.
ప్రదాయక శరణు ప్రదాయక శరణు
విశిష్ట అతిథి శ్రీ ముప్పవరపు వెంకయ్య నాయుడు గారు, పూర్వ ఉపరాష్ట్ర
లాంగని కర్ణకుండలధారణే శర విద్య ప్రదాయక శరణు శరణు శరణు.
Director, Sardar Vallabhbhai Patel Police Academy, Hyderabad. And may request Raghuram garu and Srinivas Cherukuri garu also on the stage. Thank you very much, sir. Venkaiah Naidu గారిని తమ సందేశాన్ని అందించవలసిందిగా కోరుతున్నాం. ఇలా చూసాం, ఇప్పుడు ప్రత్యక్షంగా చూస్తున్నాం. అందరూ కూడా చాలా ఎంజాయ్ చేశారు, అర్థం చేసుకున్నారు.